Telangana రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం కరీంనగర్ జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శిగా నియమితులైనటువంటి దారం జగన్నాథ రెడ్డిని టీఎన్జీఓల సంఘం నేతలు బుధవారం కరీంనగర్లోని స్థానిక ప్రెస్ భవన్లో ఘనంగా సన్మానించారు. జర్నలిస్టుల సంఘానికి టీఎన్జీఓల సంఘానికి మధ్య ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఇక జర్నలిస్టులు ప్రజలకే కాకుండా ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభుత్వానికి మధ్య వారధిలా పనిచేస్తున్నారని కొనియాడారు. ఇక తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘానికి టీఎన్జీఓల సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీఎన్జీఓల సంఘం జిల్లా అధ్యక్షులు ఎంప్లాయీస్ జేఏసీ చైర్మన్ దారం శ్రీనివాసరెడ్డి, సంఘం జిల్లా నాయకులు మడిపెల్లి కాళీచరణ్ గౌడ్, గంగారపు రమేష్, నగేష్ గౌడ్, నాలుగో తరగతి ఉద్యోగుల సంఘం అధ్యక్షులు రామస్వామి, టీఎన్జీఓల సంఘం పట్టణ అధ్యక్ష కార్యదర్శులు సర్దార్ హర్మేందర్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నిక కాబడినటువంటి దారం జగన్నాథ్ రెడ్డి గారికి మన కరీంనగర్ జిల్లా టీఎన్జిఓస్ పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారికి మా తెలంగాణ ఎన్జిఓస్ పక్షాన చిరు సన్మానం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా వర్కింగ్ జర్నలిస్టుల సంఘం జిల్లా అధ్యక్షులు అన్న కరుణాకర్ అన్న గారికి, అన్న విజయసింహారావు అన్న గారికి కూడా మా తెలంగాణ ఎన్జిఓస్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు మేము అంతా ఒకటే. అలా మేము ఉద్యోగుల సంఘం, మా యొక్క ఉద్యోగుల యొక్క సమస్యలను అయితేనేమి, ప్రజా సమస్యలైన ఏమైతేనేమి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కరించే దిశగా మీ జర్నలిస్టులు అనేది ఇటు ప్రజలకు, ఇటు ప్రభుత్వానికి, ప్రభుత్వ ఉద్యోగులుగా వారధులుగా పనిచేసే బలీయమైన శక్తి ఈ జర్నలిస్టులు అంటే. ఈ జర్నలిస్టులు కూడా మా ఉద్యోగుల సమస్యలను కూడా ప్రజల్లోకి తీసుకుపోయి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సంస్కరించే దిశగా మమ్మలను మీరు అందరూ కాపాడుకోవాల్సిన ధర్మం ఉందని తెలియజేస్తూ మరొకసారి ఈ జర్నలిస్ట్ జర్నలిస్టుల సంఘానికి తెలంగాణ ఎన్జిఓస్ కరీంనగర్ జిల్లా పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.